కార్పొరేషన్ 62వ వార్డు అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా పెద్దపల్లి శ్రీలేఖ జితేందర్. అక్క నమస్తే, ప్రచారం ఎట్లా కొనసాగుతుంది?
నమస్తే అండి. బాగానే జరుగుతుందండి. ఇప్పటివరకు అయితే పాజిటివ్గానే ఉంది. గతంలో మా వారు కూడా ఈ వాడకి కార్పొరేటర్గా ఉన్నారు. మా మామయ్య వాళ్ళ తాత దగ్గర నుంచి అందరికీ తెలిసిన వాళ్ళే ఉన్నారు. ప్రత్యేకంగా నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. గత 5 ఏళ్ళుగా వాళ్ళు వార్డ్ డెవలప్మెంట్ కోసం చేసిన పనులు కూడా అందరికీ తెలుసు. సో ఇప్పటివరకు అయితే మా ప్రచారం పాజిటివ్గానే జరుగుతుంది. అందరి ఆశీర్వాదం నాకుండి నేను గెలుస్తా అన్న నమ్మకం అయితే నాకుందండి.
అంతే, అంటే వెళ్ళడంతో అందరూ గుర్తుపడుతున్నారు.
గుర్తుపడుతున్నారు. కొన్ని చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా నెక్స్ట్ టైంలో మేము వాటిని ఇంప్రవైజ్ చేసుకుంటామన్న నమ్మకంతో మాకు ప్రోత్సాహం ఇస్తున్నారు వాళ్ళందరూ.
అంటే ఎలాంటి సమస్యల గురించి వాళ్ళు చెప్తున్నారు? ఈ డివిజన్లో ఈ సమస్యలు ఉన్నాయి, మేము ఈ సమస్యల మీద ఇబ్బందులు పడుతున్నాం, మాకు ఇది కావాలి అని ఏదైనా అడుగుతున్నారు?
మెయిన్గా కొన్ని రోడ్స్ ఆపడం జరిగిందండి. వాటి కోసం సంజన్న కూడా ఖచ్చితంగా ఈ టర్మ్లో చేద్దాము అన్నది చెప్పారు. దానికోసం మేము ఎట్లయినా కృషి చేస్తామండి.
గతంలో ఈ డివిజన్ అభివృద్ధి ఏ రకంగా జరిగింది? అంటే గతంలో అభివృద్ధి చేశారా గత పాలనలో?
చేశారండి, మీరు చూడొచ్చు అన్ని.
అంటే ఎంతవరకు నిధులు వచ్చాయి గత పాలన?
పేరు పెద్దపల్లి జితేందర్. నేను ఇంతకుముందు బీజేపీ కార్పొరేటర్ ఇక్కడ. అంతకుముందు మాకు బీఆర్ఎస్ పాలకవర్గం ఉండే. మమ్మల్ని బీజేపీ వాళ్ళని ఎంత అనగదొక్కాలని చూసిండో వాళ్ళంతా చేశారు. మాకు ఫండ్స్ పెట్టకుండా చేశారు. ప్రతి మీటింగ్లో కూడా మమ్మల్ని సవాల్ చేసిండ్రు, మీకు ఒక్క రూపాయి పెట్టే మేము ఏం చేసుకుంటారు చేసుకోపోన్లే అని చెప్పి బీఆర్ఎస్ పాలకవర్గం మమ్మల్ని ఎంత కుంగి అధ్యాయాలు మొత్తానికి సక్సెస్ అయిన వాళ్ళు. కానీ ప్రజల హృదయం నుంచి వెళ్ళి మమ్మల్ని తీయలేకపోయిన్లు. వాళ్ళతో సాధ్యం కాలే. మేము ఇవాళ మాతోని మేజర్గా 2 రోడ్లు కాలేదు. అయినా కూడా ప్రజలు ఒకటే చెప్తున్నారు, మీరు ఆ రోడ్డు చేయకపోతే ఏం కాదు, మీరైతే ముంగట రండి, మీ లెక్క పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ముంగట రావాలి, వచ్చి ఈ టర్మ్లో మనం రోడ్ కంప్లీట్ చేసుకుందాం, చేసుకొని మన గెలుపు ఇక్కడ సంజనకు గిఫ్ట్కి ఇద్దామని చెప్పి కూడా అందరు భావిస్తున్నారు.
ఇప్పుడు డివిజన్లో మీరు ఎలాంటి మేనిఫెస్టోతో ముందుకు వెళ్తున్నారు? అంటే ఇలాంటి అభివృద్ధి చేస్తామన్నట్టు ఏదైనా ఎజెండా ఉందా? ఏదైనా మేనిఫెస్టో తయారు చేశారా 62వ డివిజన్ గురించి?
మేము గతంలో వాట్సాప్లో కంప్లైంట్ బాక్స్ పెట్టాం. వారు ఏది చెప్పినా కూడా కంప్లైంట్ బాక్స్లో పెట్టినప్పుడు మేము తక్షణమే దాన్ని మీద రియాక్ట్ అయ్యి దాన్ని సాల్వ్ చేసేటట్టు మేము చేశాం. అదేవిధంగా ఈసారి కూడా కంప్లైంట్ బాక్స్ ఒకటి పెడతాము. అక్కడ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో దాని మీద వాళ్ళు కంప్లైంట్ బాక్స్లో పోస్ట్ చేస్తే ఎట్లయితే పోస్ట్ ఆఫీస్ ఉంటుందో అట్లాంటిది వాట్సాప్లో కంప్లైంట్ బాక్స్ అనేది క్రియేట్ చేసినాం. సేమ్ వాళ్ళు ఏది చెప్పినా కూడా తక్షణమే మార్నింగ్ రాగానే వారితో ఏ ప్రాబ్లం ఉన్నా మేము సాల్వ్ చేసే ప్రాబ్లం చేస్తున్నాం. ఇంకొకటి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసేందుకు ప్రయత్నం చేస్తాం. ఇంకొకటి మెయిన్గా రోడ్స్ ఇంకా శానిటేషన్ మరియు వాటర్. ఈ ఏరియా కొన్ని ఏరియాలలో వాటర్ ప్రెషర్ లేదు. అంతకుముందు కూడా పాలకవర్గం దృష్టికి తీసుకుపోయినాం. ఈసారి దాన్ని ప్రెషర్ పెంచేందుకు ఎట్లాంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఇంజనీర్లతో మాట్లాడి వాటర్ ప్రెషర్ కూడా భాగ్యనగర్ ఏరియాలో పెంచుతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి మెయిన్గా మేనిఫెస్టోగా ముంగటికి మున్సిపాలిటీ అంటేనే మెయిన్గా శానిటేషన్, లైటింగ్ మరియు వాటర్, ఈ మూడు మెయిన్గా మేము దాని గురించి ఖచ్చితంగా వెనుకబడి దాన్ని ఎప్పటికీ కూడా ఇబ్బంది కాకుండా మేము చూస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
అంటే ఏదైతే కంప్లైంట్ బాక్స్ అన్నారు కదా, ఒక వాళ్ళు కంప్లైంట్ పెట్టిన తర్వాత ఎన్ని గంటలు దానికి టైం పడుతుందా, రోజులు టైం పడుతుందా, ఎంత సమయం?
ఒకవేళ సాయంత్రం పెట్టిండ్రు అనుకోండి, ఆఫ్టర్ 5 పెడితే మార్నింగ్ లేబర్ మార్నింగ్ 7, 6కి వస్తారు. ఆ 6కి మార్నింగ్ స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళది ఏ కంప్లైంట్ అవుతున్నాయో అవన్నీ క్లీన్ అయిపోతుంది. తర్వాత ఇంకా మేజర్గా ఇప్పుడు రన్నింగ్ టైంలో చెప్పిండ్రు, బిఫోర్ 10 చెప్పిండ్రు అంటే అప్పుడప్పుడు దాని మీద ఆడికి పంపించి అది కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే అది కూడా చేయడం జరుగుతుంది. ఏది ఉన్నా కూడా దృష్టికి ఒక వేళ వాటర్ పైప్ లైన్ లీకేజ్ ఉన్నాయనుకోండి, ఆ రోజు లీకేజ్ అయితే తెల్లారి దాని తగ్గట్టు లేబర్ వచ్చి అది తవ్వుకునే ప్రయత్నం మేము చేసి కూడా అది చేస్తాం.
62వ డివిజన్ మహిళలకు మరియు యువకులకు ఏమైనా చెప్తారా?
మహిళల కోసం సెంట్రల్ లెవెల్లో కానీ ఏవైతే ఫండ్స్ డ్వాక్రా కానీ లేకపోతే స్ట్రీట్ వెండర్ లోన్స్ కానీ అరేంజ్ చేస్తున్నారు, అలొకేట్ చేస్తున్నారు. అవి వాళ్ళ వరకు రీచ్ అయ్యేటట్టు, వాళ్ళు ఇంకా డెవలప్ అయ్యేటట్టు చేయాలని అనుకుంటున్నాను.
బండి సంజయ్ గారి నేతృత్వంలో ఇప్పుడు దాదాపుగా ఎన్ని సీట్లు దక్కించుకుంటుంది అనుకుంటున్నారు మీరు?
కేంద్రంలో మోడీ సర్కార్, మోడీ గారిని చూసి అందరూ ఎంపీలు ఎట్లయితే గెలిచిందో ఇక్కడ సంజన్నను చూసి మేము కార్పొరేటర్లు అందరం కూడా గెలవబోతున్నాం. ఈడ ఖచ్చితంగా 35 నుంచి 40 సీట్లు ఖచ్చితంగా గెలవబోతున్నాం. గెలిచి ఇది సంజన్నకు గిఫ్ట్కి ఇచ్చి మేము ఇక్కడ మేయర్ పీఠం కైవసం చేసుకొని అభివృద్ధి బాటలో మేము కైవసమే కాదు, లాస్ట్ టైం బీఆర్ఎస్ ఏదైతే అవకతవకలు చేసిందో అట్లాంటి మేము ఒకరికి ఒప్పు ఒకరికి మెప్పు చేయించుకున్నారు. అట్లా కాకుండా అందరిని ఒకటే లెవెల్ తీసుకుపోయి అభివృద్ధి అనేది ఎట్లా చేయొచ్చు అనేది మేము చూపిస్తామని చెప్పి కూడా చెప్పుకోదలుచుకున్నాం.
డివిజన్ వాసులకి గతంలో కూడా ఆయన ఒక కంప్లైంట్ బాక్స్ లాంటిది ఒక వాట్సాప్లో క్రియేట్ చేయడం జరిగింది. అందులో వచ్చిన ఏదైనా కంప్లైంట్ వస్తే 24 గంటలలో దాన్ని మేము పరిష్కరిస్తాము. ఏదైతే మౌలిక వసతుల విషయంలో మేము ప్రతి ఒక్కటి కల్పించే విధంగా మేము ముందుంటాము అంటూ మాట్లాడుతున్నారు పెద్దపల్లి శ్రీలేఖ జితేందర్. 62వ డివిజన్ వాసులకి ఫైనల్గా మీరు ప్రజలతో 62వ డివిజన్ వాసులకి మీరు ఏం చెప్తారు?
ఇంతకుముందు ఎలాగైతే మా వారిని ఆదరించారో అదేవిధంగా నన్ను ఆదరించి వాళ్ళ తోబుట్టుగా, వాళ్ళ ఇంటి ఆడపడుచుగా నన్ను ప్రోత్సహించి ఎంకరేజ్ చేసి అలాంటి మద్దతు నాకు ఇస్తే డివిజన్ డెవలప్మెంట్ కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
డివిజన్ ప్రజల్ని ఏం చెప్తారు వాళ్ళకి?
డివిజన్ ప్రజలు అందరికీ తెలుసు ఏది ఒప్పు, ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనేది కరెక్ట్గా తెలుసు. వాళ్ళు జడ్జిమెంట్ తీసుకునే టైం వచ్చింది. మేము గతంలో ఎవరైనా ఇల్లు కడితే వాళ్ళ దగ్గర పోయి ఒక రూపాయి ఆశించలే. మేము కట్టుకునేది అంతా హిందువులు కాబట్టి మేము వాళ్ళ దగ్గరికి పోయి ఒక 20,000 30,000 ఈ ఏదైతే మేము ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి కార్పొరేటర్, బీఆర్ఎస్ కార్పొరేటర్ మేము కళాఖండ్గా చెప్తున్నాం, ఎవరైనా ఇల్లు కడితే ఇబ్బంది పెట్టిండ్రు. అట్లాంటి ఇబ్బంది మేము బీజేపీ మా దగ్గర అస్సలే జరగలేదు. మా వాడలో ప్రత్యేకంగా అట్లాంటి ఇబ్బందే జరగలేదు. ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎట్లాంటిది ఒకవేళ వర్క్ ఆగితే కూడా టైల్స్ వర్క్ ఆగిందా అని టైల్స్ వాళ్ళని పిలిపించి మాట్లాడి టైల్స్ వేయించే ప్రయత్నం మేము బీజేపీ కార్పొరేటర్లు చేసినాం. ఎందుకంటే ఇల్లు అనేది ఒక కళ, ప్రతి ఒక్క మనిషి కళ. ఆ కళని మేము ఇబ్బంది పెట్టి వాళ్ళని పైసలు అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి మేము ఖచ్చితంగా చూసినాం. అంటే మౌలిక అంటే మినిమం నాకు ఇల్లు ఉంటే నేను బాగుపడతా అనేది అదొక కళ. ఆ కళని ఓ పైసల వ్యాపారంగా చేయొద్దని చెప్పి భావించి నా దగ్గర నుంచి వెళ్ళి కరప్షన్ కావద్దని చెప్పి ఈ గత 5 ఏళ్లలో మా డివిజన్లో ఎన్ని 40-45 ఇండ్లు కట్టారు. వాళ్ళని పోయి అడగండి, జితేందర్ ఏదైనా ఫండ్ కలెక్ట్ చేసిండా, ఎవరి దగ్గర నుంచి వెళ్ళి రూపాయి తీసుకున్నాడా, రూపాయి ఆశించిండా, లేకపోతే మీరు స్ట్రీట్ వెండర్స్ పెట్టించినాం అందులో గిట్ల ఏదైనా రూపాయి ఆశించినామా, 10,000 లోన్ కంప్లీట్ చేసుకున్నాక 20,000 లోన్ ఎక్స్టెన్షన్ చేయించినాం, 20,000 లోన్ కంప్లీట్ అయింది, తర్వాత అందులో ఒక 10 మందికి 50,000 లోన్లు కూడా ఇప్పించినాం. దాంట్లోకి వెళ్ళి ఏమైనా కమిషన్లు తీసుకున్నామా, అట్లాంటి ఏమైనా బీజేపీ తరఫు నుంచి వెళ్ళి బీజేపీ కార్పొరేటర్గా నేను ఎవరినైనా ప్రోత్సహించినా అనేది మీరు మా డివిజన్లో ఒక్కరినన్నా ఒక్కరితోనే చెప్పేయండి, ఒక్కరితోనన్నా నేను ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా దాని గురించి నేను చెప్తాను. ఎందుకంటే నేను కళాఖండగా చెప్పగలుగుతా, నేను తప్పు చేయలేదు. తప్పు చేస్తే నేను పైసలు ఇట్లా వసూలు చేసేది ఉంటే అది నా పిల్లలకు తాకుతుంది అని చెప్పి భయంతో భక్తితోని నాకు ఏదున్నా కూడా దేవుని మార్గంలో ఏదైతే ధర్మమైన మార్గంలో నడిచే ప్రయత్నం మేము చేసినామో అదే విధంగా నడుస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం.